బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్‌గా నిఖిల్ బయటకొచ్చిన తర్వాత ఒక్కటే మాట చెప్పాడు. అయితే తన తల్లి కోసం, తన కుటుంబం కోసం తనకొచ్చిన ప్రైజ్ మనీలో కొంతవరకు తీసుకుని ఇల్లు కట్టిద్దామని. ఎందుకనంటే నిఖిల్ వాళ్ళ అమ్మా నాన్నలకి కానీ, నిఖిల్ కుటుంబంలో కానీ ఎన్నో సందర్భాల్లో వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు త్యాగం చేశారు వాళ్ళ కెరియర్‌ని పిల్లల కోసం. అదే క్రమంలో ఆ డబ్బు సంపాదన క్రమంలో వాళ్ళకి పాపం సొంత ఇల్లు కూడా లేదు. కానీ నిఖిల్ తనకొచ్చిన ప్రైజ్ మనీతో వాళ్ళ అమ్మగారికి తన డ్రీమ్ హౌస్‌ని గిఫ్ట్‌గా ఇద్దామనుకున్నాడు. ఈ క్రమంలో నిఖిల్ కొంత సేవ్ చేసుకున్నాడు. గతంలో తను సీరియల్స్ చేసినది కానీ, లేకపోతే ఇప్పుడు తనకొచ్చిన ప్రైజ్ అమౌంట్ కానీ, ఇప్పుడు ప్రెజెంట్ తనకి నడుస్తున్న ఇన్‌కమ్ కానీ, దాన్ని బేస్ చేసుకొని తను ఇప్పుడు అంటే వాళ్ళ బ్రదర్ కూడా చదువుకుంటున్నాడు ఇంకా. స్టిల్ చదువుకుంటున్నాడనమాట. ఇంకా జాబ్ చేయలేదు. జాబ్ చేయట్లేదు. ఓన్లీ నిఖిల్ ఒక్కడే మా ఎర్నింగ్ మెంబర్ అనమాట. ఇంక మిగతా వాళ్ళందరూ కూడా అంత ఎర్నింగ్ మెంబర్స్ ఏమీ కాదు. అయితే ఇక ఈ క్రమంలో ఏం జరగబోతుంది అంటే నిఖిల్ ఒక మంచి ఇల్లుని సెలెక్ట్ చేశాడట. అయితే ఆ ఇంటి గృహప్రవేశానికి సంబంధించి ఒక ఊహించని విషయం ఏంటి అంటే నిఖిల్ కావ్య అంటే నిఖిల్ ఒక నిర్ణయం తీసుకున్నాడనమాట. ఇల్లు కొనాలి వాళ్ళ మదర్‌కి అని చెప్పేసి. కానీ ఆ ఇల్లు గృహప్రవేశానికి సమయంలో కానీ, లేకపోతే ఆ ఇంటికి వెళ్ళేదానికి కానీ ముందు కావ్యతో అమ్మి తుమ్మి తేల్చుకోవాలని సిద్ధపడ్డాడు. అంటే కావ్య నా నా ఇది ఇది అంటే నా మనసులో మాట ఇది. నేను తప్పు చేశానా? ఒప్పు చేశానా? అప్పుడు అలా జరిగింది. ఇప్పుడు ఇలా జరిగింది. ఇప్పుడు నువ్వు నా మనసులో నా స్థానం, నీ స్థానం నాకు ఇది. ఇలా అన్నీ చెప్పేసిన తర్వాత కావ్య అంగీకారంతో వాళ్ళ మదర్ ఆమోదంతోనే గృహప్రవేశం చేసుకోవాలని ఫిక్స్ అయ్యాట. అయితే దీనికి సంబంధించి చాలా ఫోటోలు సోషల్ మీడియాలో భలే చక్కర్లు కొట్టేస్తున్నాయి అనమాట. అసలు నిఖిల్ విషయంలో కానీ, కావ్య విషయంలో కానీ. కాకపోతే వచ్చిన వార్త ఏంటి అంటే నిఖిల్ ఇల్లు కొనుక్కోవడానికి వెనకాడటం లేదు. కాకపోతే వాళ్ళ తమ్ముడు చదువు గురించి అలాగే ఇంటి గురించి ఒక పెద్ద ప్లాన్ వేశాడు. ఈలోపే కావ్యను తను పర్సనల్‌గా కలిసి తన జీవితంలో అంటే నిఖిల్ జీవితంలో ఎవరి జీవితంలో అయినా ఇల్లు కొనుక్కోవడం అనేది చాలా పెద్ద విషయం కదా! ఆ ఆ పెద్ద విషయాన్ని కావ్యతో పంచుకుని తన విషయంలో ఒక నిర్ణయం తీసుకుని ఒక ఇంటివాడయ్యారు అని అంటారు. అంటే పెళ్లి చేసుకున్నా ఇంటివాడవుతాడు, ఇల్లు కొనుక్కున్నా ఇంటివాడవుతాడు. అయితే ఒకేసారి రెండు విధాలుగా తను ఒక ఇంటివాడు అవ్వాలని చెప్పేసి నిఖిల్ అనుకుంటున్నాడట. మరి త్వరలోనే నిఖిల్ కావ్య ఇద్దరు గృహప్రవేశానికి స్టార్ట్ అయితే అంతకన్నా మంచి విషయం ఇంకోటి లేదు.